పోలవరం ప్రాజెక్టు ముంపు వల్ల నష్టపోతున్న 59,000 మంది నిర్వాసితులకు ప్రభుత్వం పరిహారం చెల్లించాలని పోలవరం ప్రాజెక్టు నిర్మాణ నిర్వాసితుల అధ్యయన కమిటీ చైర్మన్ పీసీసీ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్ డిమాండ్ చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నియమించిన తమ కమిటీ పోలవరం నిర్వాసితుల సమస్యలను తెలుసుకుంటోందని, ఈ నెల 18న గత 6 నెలలకు సంబంధించి కమిటీ ప్రగతిపై సమీక్ష చేశామని చెప్పారు. తొలుత పోలవరం ఎత్తు 45.72 మీటర్లని, దీనివల్ల 89,000 మంది నిర్వాసితులవుతున్నారని, వీరందరికీ 55,000 కోట్ల నష్టపరిహారం ఇవ్వాల్సి ఉందని వివరించారు. కానీ ప్రాజెక్టులో నీటి నిల్వ ఎత్తు 41.15 మీటర్లకు తగ్గించి 38,000 మంది నిర్వాసితులకు 30,000 కోట్లు మాత్రమే నష్టపరిహారం చెల్లించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం అన్యాయమని ఆయన మండిపడ్డారు.
ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే సిల్వే, 2 డయాఫ్రమ్ వాల్, 3 అప్పర్ కాపర్ డ్యామ్, 4 lower coffer dam. ఈ డయాఫ్రమ్ వాల్ అనేది సాధారణంగా ప్రాజెక్టులు కట్టక్కర్లేదు. కానీ ఏంటంటే సిల్వే అనేది అక్కడ మనకి ఏదైతే ఫ్లో అవుతుందో భద్రాచలం నుంచి అక్కడ ఆ ఫ్లో దగ్గర సిల్వే కట్టడానికి అవకాశం లేదు కాబట్టి డయాఫ్రమ్ వాల్ కట్టి వాటర్ డైవర్ట్ చేసి ఈ సిల్వే ద్వారా పంపించడం కోసం అక్కడ సిల్వే కడుతున్నారు, డయాఫ్రమ్ వాల్ కడుతున్నారు. అప్పర్ కాపర్ డ్యామ్ ఎందుకంటే వచ్చే ఫ్లోని ఆపు చేయడం కోసం అప్పర్ కాపర్ డ్యాము, అలాగే బ్యాక్ వాటర్ రాకుండా లోయర్ కాపర్ డ్యాము కడుతున్నారు. ఏది ఈ డయాఫ్రమ్ వాల్కి. మొన్న 2022లో వచ్చిన వరదలకు ఏమైందంటే కట్టేసిన డయాఫ్రమ్ వాలే కాపర్ డ్యామ్ యొక్క మధ్యలో గ్యాప్ వదిలేసి ఫిల్ చేయకపోవడం వల్ల ఆ ఫ్లోకి డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ డయాఫ్రమ్ వాల్ కడుతున్నారు. డయాఫ్రమ్ వాల్ కట్టేస్తే ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు 2026 అక్టోబర్ నాటికి ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది అంటాడు. 2026 అక్టోబర్ కాకపోయినా పుష్కరాల నాటికి మాత్రం పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయిపోతుంది, అందులో డౌట్ ఏం లేదు. కానీ మన లోకేష్ గారు చెప్తాడు ప్రతి మీటింగ్లో పోలవరం ఎత్తు ఒక అంగుళం కూడా తగ్గించలేదని. అయ్యా పోలవరం ఎత్తు అంగుళం తగ్గించలేదు, 2 అంగుళం తగ్గించలేదని ఏదో కొంతమంది తెలియక చెప్తున్నారు. కానీ పోలవరం ప్రాజెక్టు మాత్రం యాజ్ పర్ డిపిఆర్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే డిపిఆర్ తయారు చేయించారో దాని ప్రకారం కడుతున్నారు. సిల్వే హైట్ 50 అడుగుల ఎత్తులో సిల్వే హైట్ ఉంటుంది. అలాగే ప్రాజెక్ట్ కూడా యాజ్ పర్ నార్మ్స్ ప్రకారం కడుతున్నారు. పవర్ ప్రాజెక్ట్ కానివ్వండి, upper coffer dam, lower coffer dam, diaphragm wall, spillway అన్ని కూడా యాజ్ పర్ డిపిఆర్ ప్రకారం కడుతున్నారు. ఇప్పుడు వచ్చిన తగు వల్ల ఏంటంటే వాటర్ రిజర్వాయర్ ఎత్తు, అంటే వాటర్ రిజర్వాయర్లో ఎంత ఎత్తు వరకు స్టోరేజ్ చేయాలనే దాని మీద ప్రాబ్లం. మన ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర మనం చెప్తాం 32 అడుగులు వచ్చింది, భద్రాచలం దగ్గర 13 అడుగులు వచ్చింది, ఇలా చెప్తూ ఉంటారు. అలాగే రిజర్వాయర్లో వాటర్ లెవెల్ ఎంత అనేది మెయిన్ ఇంపార్టెంట్. మన యాజ్ పర్ డిపిఆర్ రిజర్వాయర్లో 45.7 మీటర్ల ఎత్తులో రిజర్వాయర్ వాటర్ స్టోరేజ్ పెట్టాలి. కానీ మన స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తోటి లాలోజ్ అయిపోయి రిజర్వాయర్ వాటర్ హైట్ 41.17 ఫిక్స్ అయిపోయింది. దానివల్ల లాస్ ఏంటంటే 45.7 మీటర్ల రిజర్వాయర్ హైట్ కనుక ఉంటే 88,000 కుటుంబాలు నిరాశ్రయాలు అవుతారు. అదే 41.715 మీటర్లు రిజర్వాయర్ హైట్ ఉంచడం వల్ల కేవలం 38,000 మందే దానికి ఎఫెక్ట్ అవుతారు. ఈవేళ వరకు కూడా కేంద్ర ప్రభుత్వం వారు 30,000 కోట్లు రిలీజ్ చేశారు. అది దేనికి? రిజర్వాయర్కి ప్లస్ ఆర్ఆర్ ప్యాకేజీకి రెండింటికి కలిసి. కానీ దాంట్లో కూడా పేమెంట్ ఇప్పటికి 25% చేశారు. ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మొన్న నిర్మలా సీతారామన్ గారు కూడా పార్లమెంట్లో 41.15 కాంట్యూర్ అంటే రిజర్వాయర్ హైట్, ఆ హైట్కే మేము అమౌంట్ ఇస్తాం, దానికి మేము బడ్జెట్లో 5,900 కోట్లు బడ్జెట్లో పెడుతున్నామని చెప్పి నిర్మలా సీతారామన్ చెప్పింది. ఆ విషయం మీద ఒక్క తెలుగుదేశం ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఒక్క ఈ మన జగన్ గారు వైసీపీ ఎంపీలు కానీ ఎవరు మాట్లాడలేదు. మనకి యాజ్ పర్ డిపిఆర్ ప్రకారం 45.7 మీటర్లు రిజర్వాయర్ హైట్ ఉంచితేనే అది డిపిఆర్ ప్రకారం మనకి ప్రాజెక్ట్ కంప్లీట్ అయినట్టు. అలా కాకుండా 41.15లో రిజర్వాయర్లో వాటర్ పెట్టేసి అయిపోయిందని చెప్పి జెండా ఊపేసి జాతికి అంకితం అంటే రేపు పొద్దున మనకి డబ్బు వచ్చే పరిస్థితి లేదు. ఈవేళ 45.7 మీటర్ల రిజర్వాయర్ హైట్లో ఉంచితే అయ్యే ఖర్చు 55,000 కోట్లు. అదే మనకి 41.17 రిజర్వాయర్ హైట్లో ఉంచితే మనకి అయ్యే ఖర్చు 30,000 కోట్లు. అంటే ఆర్ఆర్ ప్యాకేజీలో 88,000 మందికి ఇవ్వాల్సిన 25,000 కోట్ల రూపాయలు ఈవేళ సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్గొట్టేయడానికి ట్రై చేస్తే ఇటు చంద్రబాబు మాట్లాడు, లేకపోతే ఎంపీలు ఉన్నారు, ఏ పదకి తెగ మాట్లాడేసి అంటాడు. మరి ఎంపీలందరూ కూడా వైసీపీ ఎంపీలు మరి ఎవడ నోరెత్తడు. అంటే ఈవేళ 25,000 కోట్లు మన ఆంధ్రప్రదేశ్కి పోలవరం ప్రాజెక్టు ద్వారా రావాల్సినటువంటి డబ్బు ఈవేళ కేంద్ర ప్రభుత్వం ఎగ్గొట్టేస్తుంది. దాని గురించి ఎవడ పార్లమెంట్లో మాట్లాడు. ఈవేళ కనుక 41.15 మీటర్ల ఎత్తులో కనుక వాటర్ కనుక రిజర్వాయర్ నీటి మట్టం ఎత్తు ఆ ఎత్తులో ఉంచితే ఆ ప్రాజెక్ట్ వేస్ట్. అది ప్రాజెక్ట్ కాదు, ధవళేశ్వరం ఆనకట్ట కంటే అధ్వానమైన పరిస్థితి. ఎందుకంటే ధవళేశ్వరం ఆనకట్టలో అటు నరసాపురం వెళ్ళి కొద్ది లోయర్ లేక్ కంటే గ్రావిటీలు వెళ్ళిపోద్ది, కాలువలు తవ్వుతాయి. కానీ ఇక్కడ గ్రావిటీలు వెళ్దాం, వెస్ట్ కెనాల్ కానీ లేకపోతే ఇటు రైట్ కెనాల్ కానీ రెండు కెనాల్స్లోకి వెళ్ళాలంటే రిజర్వాయర్ హైట్ 45.7 ఉంటేనే న్యాచురల్ ఫ్లో వెళ్తుంది. లేకపోతే పంపులెట్టి తోడుకోవాలి. పంపులెట్టి తోడుకునేలా ఉంటే పట్టిసీమ ఉంది కదా, మళ్ళీ పోలవరం ప్రాజెక్ట్ ఎందుకు కట్టడం తింగర్లని చెట్టు కాకపోతే. అందు గురించి 45.7 మీటర్స్ ఎత్తులో కట్టండి. అలా కడితేనే ఇటు వైజాగ్ కానీ ఇటు కృష్ణా జిల్లాకు కానీ నేచురల్ ఫ్లోలో కాలువలోంచి వాటర్ వెళ్తుంది. రెండు, ఏదైతే 934 పవర్ ప్రాజెక్ట్ కట్టారో దాంట్లోంచి కూడా వాటర్ వెళ్ళి మళ్ళీ గోదావరిలోకి వస్తుంది. ఎప్పుడు 45.7 హైట్లో రిజర్వాయర్ ఉన్నప్పుడు వెళ్తుంది, లేకపోతే అక్కడ కూడా వాటర్ వెళ్తుంది. అసలు అటు పవర్ ప్రాజెక్ట్ పనిచేయక ఇటు వైజాగ్ కానీ ఇటు విజయవాడ కానీ నేచురల్ పోయి వెళ్ళకపోతే నువ్వు ప్రాజెక్ట్ కట్టి పోయే శుద్ధ దండ కాకపోతే ఆ 30,000 గేట్లు కూడా గోదావరిలో పోసిన పన్నీరు అవుతుంది తప్ప ఉపయోగం ఉండదు. దాని మీద కేంద్రం వారిని నిలదీస్తా అంటారు. ఒకేసారి 45.7 మీటర్ల ఎత్తులో కడితే ప్రాజెక్టు కొట్టుపోతాడ. మరి ప్రాజెక్టు కొట్టిపోతుంటే డిపిఆర్లు ఎందుకు తయారు చేయడం, ఇవన్నీ ఎందుకు తయారు చేసుకోవటం? మీరేంటంటే కొట్టుకుపోద్దా లేదో తర్వాత సంగతే, కానీ ముందు ఈ 45.7 హైట్లో రిజర్వాయర్ ఉంచడం వల్ల నిర్వాసితులయ్యే 88,000 కుటుంబాలకి ఆర్ఆర్ ప్యాకేజ్ ఇవ్వండి. మా డిమాండ్ అది. 25,000 కోట్లు ఇవ్వాలి మీరు ఆర్ఆర్ ప్యాకేజీ. ఆ ఆర్ఆర్ ప్యాకేజీ 25 కోట్లు కూడా 88,000 కుటుంబాలకి రిలీజ్ చేయండి. అలాగే వాళ్ళకి అందరికీ కూడా ఈ 88,000 కుటుంబాలు అంటే 45.7 మీటర్ల ఎత్తులో ఉండే ఈ రిజర్వాయర్ హైట్కి మునిగిపోయే ముంపు ప్రాంతాల్లో ఉండే జనం అందరికీ కూడా చివరి వ్యక్తికి కూడా ఈ ఆర్ఆర్ ప్యాకేజీ వచ్చే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. ఎంత అవసరమైతే ఎంత త్యాగానికైనా సిద్ధపడతాం. మరి వాళ్ళందరితోటి మాట్లాడటానికి మన డిసెంబర్ ఫస్ట్ వీక్లో మా వైఎస్ షర్మిలమ్మ గారు కూడా వస్తున్నారు, ప్రాజెక్ట్ కూడా చూస్తారు, అలాగే నిర్వాసితులతో కూడా మాట్లాడతారు. మేము ఆల్రెడీ ప్రాజెక్ట్ చూసాం మొత్తం అంతా, అన్ని పవర్ ప్రాజెక్టు, అదే మన కాపర్ డ్యాములు ఇవన్నీ చూసాం, సిల్వేలు అన్నీ చూసొచ్చాం. అలాగే మేము నిర్వాసితులు కూడా గ్రామ గ్రామాన్ని మాట్లాడి వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అక్కడ ఏజెన్సీలో ఇళ్ళన్నీ కూడా కింద ఉండవండి, కొంతమంది కింద ఉంటాయి గ్రౌండ్లో, కొంతమంది కొండల మీద కట్టుకుంటారు ఇల్లు. ఈవెన్ 45.7 హైట్కి వీళ్ళు వాటర్ రిజర్వాయర్ లెవెల్ ఫిక్స్ చేసినా మరి కొండ మీద ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే చుట్టూ వాటర్ వచ్చేది 45.7లో. మరి కొండ మీద ఉన్నవాడు ఎలా కిందకి దిగుతాడు, ఎక్కడికి వెళ్తాడు? అంటే మా పరిస్థితి ఏంటి సార్, మేము కొండ మీద 100 ఇల్లు ఉన్నాయి, మాకు 50 ఇల్లు ఉన్నాయి అంటారు. మీరు బాబు అసలు 45.7కే దక్కాలి, కొండ మీద అంటే మేమేం చెప్తాం? ఆ విషయాలన్నీ కూడా మీరు రండి. ఇక్కడ ధవళేశ్వర్లో ప్రాజెక్ట్ స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు, ఆయన అభిషేక్ అని చెప్పి స్పెషల్ ఆఫీసర్, ఆయన దగ్గర తీసుకెళ్దాం, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేద్దామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పోలవరంలో 45.7 మీటర్లు రిజర్వాయర్ ఎత్తు ఉంచే వరకు కూడా అందరికీ నిర్వాసితులు ఎవరైనారో వాళ్ళకి చివరి వాడికి కూడా పరిహారం వచ్చే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటం అవుతుంది. ఈ లోపల మా రాహుల్ గాంధీ గారు ప్రధాని అయితే అందరికి కూడా గ్యారంటీకి ఇచ్చే బాధ్యత మాది.
సార్, పర్యావరణ అనుమతులు
ఆల్మోస్ట్ అన్ని అనుమతులు తీసుకొచ్చారు, ఒకటి కాదు మొత్తం.
అదే మీ అధ్యయనంలో ఆ పెండింగ్ కేసులు, పెండింగ్ కేసులు
మేము ఆల్రెడీ అవును, రాజశేఖర రెడ్డి గారు అన్ని అనుమతులు తీసుకొచ్చారు.
ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీమతి శర్మారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోలవరం నిర్మాణం నిర్వాసితులకు జరిగేటువంటి కార్యక్రమాల మీద ఒక అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా 7 సభ్యులతో ఒక కమిటీ ఏర్పాటు చేయడం, ఆ కమిటీకి నేను చైర్మన్గా ఉండడం, నాతో పాటు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వన్ ఆఫ్ the member, అదేవిధంగా ఏలూరు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా అల్లూరి సీతారామ జిల్లా అధ్యక్షులు, మరికొంతమందిని కమిటీ సభ్యులుగా నియమించి ముఖ్యంగా ఏదైతే ఆ పోలవరం ప్రాజెక్టు వల్ల ముంపు ప్రాంతాలకు గురవుతున్నారో ఆ నిర్వాసితులు ఎదుర్కొన్న సమస్య మీద మీరు అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇమ్మని చెప్పడం, అందులో భాగంగా మేము ఏ అయితే ముంపు మండలాలు 7 మండలాలు ఉన్నాయో ఆ మండలాల్లో అన్ని గ్రామాల్లో కూడా తిరిగి వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు వారు. అవన్నీ కూడా మేడం గారికి ఒక రిపోర్ట్ చెప్పడం. నిన్న 18వ తారీఖున మరి శర్మరెడ్డి గారు మరి 6 నెలల్లో మీరు గతంలో నాకు ఇచ్చిన రిపోర్టు ఇప్పటి వరకు మళ్ళా పురోగతి దీని మీద రివ్యూ మీటింగ్ నిన్న 18వ తారీఖున చేయడం జరిగింది. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి పోలవరం ప్రాజెక్టు డిసెంబర్ 27 నాటికి కంప్లీట్ చేస్తాం నిర్మాణం అని చెప్పడం, ప్రధానంగా ఏదైతే నిర్వాసితులు ఉన్నారో వారికి ఇంతవరకు కూడా కాలనీస్ కట్టలేదు, మౌలిక వసతులు ఇవ్వలేదు, అదేవిధంగా ఆర్ఆర్ఎన్ ప్యాకేజ్ ఇంతవరకు కూడా ఎవరికి ఇవ్వలేదు. దీంట్లో ఏదైతే ఈ పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు 45.72 మీటర్ల ఎత్తు ఉందో ఆ ఎత్తుకు సంబంధించి మరి అక్కడ ఉన్న అర్హులందరినీ కూడా మరి వాడు ఐడెంటిఫై చేయడం, మొన్న 24వ తారీఖు 2024 ఆగస్టు నెలలో ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుని 41.15 మీటర్లు కుదిస్తూ దీనికి అంచనా వ్యయం 30,435.95 కోట్ల రూపాయలు ఫైనల్గా ఇవ్వడం జరుగుతుంది. దీంతో 41.15కే మీకు నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇందులో చూసుకున్నట్లయితే 45.72 మీటర్లు ఉండేటప్పుడు సుమారు 89,000 మంది నిర్వాసితులు ఉన్నారు. ఈ ఎత్తు ఏదైతే తగ్గించారో ఆ తగ్గించడం వల్ల 41.15 రావడం వల్ల 38,000 కుటుంబాలకు మాత్రమే లబ్ధి చేకూరుతుంది. దీని ద్వారా ఏదైతే అప్పర్ ప్రాంతంలో ఉన్నారో 45.72 మీటర్ల పైన ఉన్నారో వారు ఇటు కింద డౌన్కి రావాలన్నా పైకి వెళ్ళాలన్నా కూడా వారు కూడా నిరాశ అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎట్టి పరిస్థితులు కూడా వారందరినీ కూడా కన్సల్ట్ చేయాలి, ప్రతి ఒక్కరికి కూడా ఆర్ఎన్ ప్యాకేజ్ అందాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. నిన్న శర్మిలమ్మ గారు కూడా ఆ విషయంలో నిన్న స్పష్టంగా ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పడం జరుగుతుంది. త్వరలోనే డిసెంబర్ మొదటి వారంలో శర్మిల గారు ఈ నిర్మాణ నిర్వాసితులు ఏదైతే ఉన్నారో వారికి అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, నేను వస్తానని కూడా చెప్పడం జరిగింది. మరి ప్రధానంగా ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా 45.72 మీటర్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, మరి ఇప్పటికే సుమారు ప్రాజెక్టు సంబంధించి 80% పనులు పూర్తయ్యాయి. కానీ ఆర్ఆర్ ప్యాకేజ్ 25.75 అంటే 26% ఆర్ఆర్ ప్యాకేజ్ వచ్చింది. ఇంకా మిగిలినటువంటి రిమైండ్ బ్యాలెన్స్ త్వరగా రిలీజ్ చేసి అప్పుడు వారిని ఖాళీ చేయించాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. 25 నాటికి ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి డేటా చీఫ్ ఇంజనీర్ ఆఫీస్లో మొత్తాన్ని ఇచ్చినటువంటిది 20.5% మాత్రమే ఇవ్వగలిగారు. ఇంకా మిగిలిన రిమైనింగ్ 75% ఆర్ఆర్ ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత వారిని ఖాళీ చేయించి వాళ్ళు అది ఏదైతే కాలనీస్ ఉన్నాయో వాళ్ళకి అలాట్మెంట్ చేయమని చెప్పడం జరిగింది. నిన్న అక్టోబర్ 16వ తారీఖు కూడా 1100 కోట్లు రిలీజ్ చేశారు. అందులో 701 కుటుంబానికి 70 కోట్లు, అదేవిధంగా వాళ్ళకి ఏదైతే కాలనీస్ కట్టారో వాళ్ళకి 828 కోట్లు, గతంలో కాంట్రాక్టర్ కింద ఉన్నారో వాళ్ళకి 206 కోట్లు చెల్లించడం జరిగింది మన 1100 కోట్లు కూడా. దీనికి సంబంధించి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన నిరాశ్రులైనటువంటి నిర్వాసులైన ప్రతి ఒక్కరు కూడా 45.72 మీటర్లలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా సమానంగా నష్టపరిహారం చెల్లించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆ నష్టపరిహారం చెల్లించే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ వారి పక్షాన పోరాటం చేస్తుందని చెప్పేసి సందర్భంగా.
ఏమంటే ప్యాకేజ్ రేట్లు కూడా.
దానిపైన అనేక అధ్యయనాలు చేయించింది కాంగ్రెస్ పార్టీ. తర్వాత అనేక పార్టీలు వచ్చినప్పటికీ కూడా ఈ పోలవరం నిర్మాణం పూర్తి చేయకుండా సాగదీస్తూ దానిని ఒక ఏటీఎం కార్డుగా వాడుకుంటూ ప్రభుత్వాలు ముందుకెళ్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మా పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మ గారు ఈ పోలవరం నిర్మాణము నిర్వాసితుల అధ్యయన కమిటీ అంటూ ఒకటి ఏర్పాటు చేసి దానికి చైర్మన్గా మార్టిన్ లూథర్ గారిని, అలాగే మెంబర్స్గా మా జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు, అలాగే ఇంకా కొంతమంది ఉన్నారు, వెస్ట్ గోదావరిలో కొంతమంది ఉన్నారు. వీరందరినీ కొంతమంది కమిటీగా ఏర్పాటు చేసి దానిపైన అధ్యయనం చేయమంటం జరిగింది. వీరు అనేక సార్లు అధ్యయన నిమిత్తం పోలవరం డ్యామ్ల దగ్గర కానీ లేదంటే నిర్వాసితులు ఉండేటటువంటి ముంపు గ్రామాలు కానీ సందర్శించి వీళ్ళు అధ్యయనం చేయడం జరిగింది. దానిపైన సంబంధిత అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ అలాగే మా అధిష్టానానికి కానీ వీరు అనేక రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది.
అయితే ఇప్పుడు దానిపైన వీరు చేసినటువంటి కసరత్తులు ఏమిటి, అధ్యయనాలు ఏమిటి, ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకోవాలి అనే దాని మీద ఆ అధ్యయన కమిటీ చైర్మన్ అయినటువంటి మార్టిన్ లూథర్ గారు మీకు సవివరమైన వివరాలు ఇస్తూ వారు మాట్లాడతారు.